జిహెచ్ఎంసి పరిధి మేడ్చల్ సర్కిల్, మేడ్చల్ టౌన్ ఉమా వెంకటరెడ్డి కాలనీలో సర్వే నెంబర్ 1045/1 లో గల 800 గజాల భూమిని కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా చేశారని స్థానిక కాలనీ వాసులు ఆరోపించారు. ఇదే విషయంపై స్థానికులు మీడియాతో మాట్లాడుతూ 1979 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి ఇండ్లు లేని పేదల కోసం 132 ఇండ్ల స్థలాలు ఇచ్చారని తెలిపారు. అలాగే ఇందుకు సంబంధించిన ల్యాండ్ అక్వైజేషన్ లో ఉన్నటువంటి మరికొంత 800 గజాల భూమిని కొందరు ప్లాట్లుగా చేసి దొంగతనంగా విక్రయించేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. ఈ విషయంపై స్థానిక అధికారులు స్పందించి కబ్జా నుండి ప్రభుత్వ స్థలాన్ని విడిపించాలని, అలాగే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు జిత్తు, శంకర్, పాతూరి సుధాకర్ రెడ్డి తదితర కాలనీ నాయకులు పాల్గొన్నారు.
ఇవన్నీ కాలనీగా విభజించి అప్పట్లో 5 ఎకరాల 16 గుంటలు ల్యాండ్ అక్వైజేషన్ కింద తీసుకొని ప్రభుత్వం దీన్ని ప్లాట్లుగా విభజించి దీన్ని మాకందరికీ బలహీన వర్గాలకు కాలనీ ప్లాట్లుగా పంచిపెట్టింది. దీన్ని ఖాళీ జాగా బావి ఉన్న కారణంగా ఎవరికి ప్రభుత్వం మంజూరు చేయలేదు. దీన్ని ప్లాట్లుగా విభజించిన తర్వాత కూడా బావి ఉన్న కారణంగా ఎవరికి విభజించలేదు. సో దీన్ని మాకు ప్రమాదం ఉన్న కారణంగా అప్పటి సర్పంచ్తో మాట్లాడుకొని మేము దీని కాలనీని కాలనీవాసులం అందరం కలుసుకొని దీన్ని మట్టితో కూడిపోవడం జరిగింది. మట్టితో కూడిపోయిన తర్వాత దీన్ని ఓపెన్ ప్లేస్ చూపించుకొని 1045/3లో ఆమెకు సర్వే నెంబర్ ఉంటే ఆ 1045/3లో రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ తర్వాత దీన్ని 1045/1 మొన్ననే రిజిస్ట్రేషన్ చేసుకొని దీన్ని మాది అని చూపించుకొని ఇప్పుడు ఉన్న హరితహారం చెట్లను కూడిపేసి నరికించేసి ఇప్పుడు కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా మేము చాలాసార్లు ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి, మరియు కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి అందరు కూడా రిపోర్ట్ ఇచ్చాము. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ప్రభుత్వ స్థలాన్ని కాపాడి అప్పటికు మాకు ప్రభుత్వ స్థలమే అని సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. అయినా కూడా ఇప్పుడు మళ్ళీ కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం చేయడానికి కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఈ కబ్జాను మళ్ళీ మళ్ళీ ఆపాలని కోరుతున్నాము. ప్రభుత్వ స్థలాన్ని కాపాడండి ప్లీజ్.
మేడ్చల్ మున్సిపల్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని మేడ్చల్ నగరంలో దాదాపు 1979లో ఇక్కడ ప్రభుత్వ భూమి అందుబాటులో లేదు కాబట్టి వెంకటరామరెడ్డి గారి ల్యాండ్ను తీసుకొని వెంకటరామరెడ్డి కాలనీ వాళ్ళతో ప్రభుత్వ పరంగా అక్వేషన్ చేసుకొని దాన్ని ప్లాట్లు చేసి మన పెద్దలు శ్రీరాములు గారు గిన కమిటీ నెంబర్ ఉన్నాడు.
9.
అదేవిధంగా మాజీ సర్పంచ్ సమితి ప్రెసిడెంట్ చిదు దేవేంద్ర రెడ్డి గారు గిన దానికి ప్రెసిడెంట్, వీళ్ళంతా కమిటీ ఉండే వాళ్ళందరూ కలిసి దీన్ని ప్లాట్లు వేసి ఇక్కడ రెండు బావులు ఉండే, రెండు బావి ఒక ఉండే బావిని రెండు ప్లాట్లు వేసి మీకు సాక్ష్యాధారాలతో సాగునాయి. ఆ ప్లాట్ నెంబర్లు, ఆ బావి అని రాసింది, ప్లస్ ఆ సర్వే నెంబర్లు, మళ్ళీ మున్సిపల్ అధికారులు వచ్చి కులగొట్టింది, వాళ్ళు కబ్జా చేస్తే కులగొట్టింది అన్నీ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏంటంటే అధికార పార్టీ వ్యక్తి ఇప్పుడు కబ్జా చేసిండు. పేరు చెప్తా డైరెక్ట్ ఏం పేరు? గువ్వ రవీందర్ ముదిరాజు. ఆయన దాన్ని ఏం చేసిండే, పక్క సర్వే నెంబర్ /1 తీసుకొచ్చి అన్న రిజిస్ట్రేషన్ చేసుకుని ఇది నాదంటుడు. ఇప్పుడు ప్రభుత్వ అధికారులంగిన కుమ్ముకై వాళ్ళతో మల్టిప్లై చేసి 1 ఏదో ఉంటే దాన్ని ఇది అని చూపించి దీన్ని మాది అని బోర్డు రాపించారు. ఇది మేంగిన ఎంఆర్ఓకి చెప్పినాము, మళ్ళీ ఇప్పుడు అందరికీ చెప్పినాం. ఇంతకుముందు సర్వే చేసిరు, దాన్ని వాళ్ళు కబ్జా చేస్తే ఇక్కడ ఇది విఘ్నేశ్వరుని మండపం ఉంది. దాన్ని గుల్లగొట్టినప్పుడే 1.5 ఇయర్ కింద దాన్ని బుల్డోజ్ చేసిరు. ఎవరు మన వీళ్ళు చేస్తే మళ్ళీ దాన్ని పార్క్ అని పెట్టిరు. ఆ ఫొటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పటికైనా ఎంఆర్ఓకి చెప్తుంది ఏంటంటే, నువ్వు అధికార పార్టీకి కాంగ్రెస్ పార్టీ నాయకులను చూడకు, నువ్వు చట్ట ప్రకారం పనిచేయి. దీన్ని రీసర్వే చేయించేసి మళ్ళా పాపి ఇప్పుడు డిజిటల్ సర్వే చేపించి చేయాలి. ఇట్లా అక్రమాలు చేస్తే సహించలేదు. మంచిగా ఉంది. ప్రభుత్వ స్థలాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వ ఎంఆర్ఓది, మున్సిపల్ అధికారులది. ఇప్పుడు కొత్తగా greater municipal circle deputy commissioner demand చేస్తున్నాం. రేపు వినతి పత్రం ఇస్తాం, ఆయన నిలదీస్తాం, ఖచ్చితంగా చేయమని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.